ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, హోదా కలిగిన ఆత్మలు అడుక్కునే సంస్కారం వాళ్ళలో ఉండదు అంటున్నారు బాబా. అంటే వాళ్ళు మనసుతో నిండుగా సంపన్నంగా సంపూర్ణంగా ఉన్న కారణంగా వారు ఏ విషయాన్ని కూడా అడుక్కునే సంస్కారం ఉండదు వాళ్ళలో అని బాబా అంటున్నారు. అది కావాలి, ఇది కావాలి, ఇలాంటి రాయల్ కోరికలు ఏవి ఉండవు అని అంటున్నారు బాబా. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? హోదా కలిగిన ఆత్మకి స్థూలంగా అయినా సూక్ష్మంగా అయినా అడుక్కునే సంస్కారం ఉండదు. ఎందుకంటే హోదా కలిగిన ఆత్మ సంపన్నంగా నిండుగా ఉంటుంది. బయటికి నిండుతనం అంటే స్థూల వస్తువులతో సాధనాలతో నిండుగా ఉండటం, మనసు యొక్క నిండుతనం. నిండుగా ఉన్నవారి దగ్గర స్థూల వస్తువులు లేదా సాధనాలు ఉండవు, కానీ మనసు నిండుగా ఉంటారు. మనసు నిండుగా లేని ఆత్మ బయటికి ఎంత వస్తువులతో సాధనాలతో నిండుగా ఉన్నా తమను తాము నిండుగా భావించరు. ఎందుకు? మనసుతో అసంతృప్తిగా ఉంటారు, సంపన్నంగా వాళ్ళు ఉండరు. అందుకే స్థూల వస్తువులతో ఎంత నిండుగా ఉన్నా వాళ్ళు నిండుగా భావించరు. ఆ ఆత్మకు కోరిక కారణం కారణంగా కావాలి కావాలని పాట పాడుతూ ఉంటుంది. మనసుతో నిండుగా ఉన్న ఆత్మ అన్నీ పొందాను, లభించాయని పాట పాడుతుంది. ఇది ఉండాలి, ఇది చెయ్యాలి అనటం కూడా రాయలు కోరిక. బేహద్ సేవ కోసం ఇది ఉండాలి, ఇది చెయ్యాలి అనటం వేరే విషయం, కానీ స్వయం యొక్క హద్దు ప్రాప్తుల కోసం కావాలి అనేది రాయలుగా అడుక్కోవటం. హోదా కలిగిన ఆత్మలో ఆత్మలో అడుక్కునే సంస్కారం అంశ మాత్రం కూడా ఉండదు అని బాబా అంటున్నారు. ఎవరికి ఎవరైతే హోదా కలిగిన ఆత్మలు ఉంటారో వాళ్ళు మనసుతో నిండుగా సంపన్నంగా ఉంటారు కాబట్టి వాళ్ళు స్థూలమైనవి కావాలని కోరుకోరు, సూక్ష్మమైనవి ఏవి కూడా అది కావాలి ఇది కావాలని వాళ్ళు ఎప్పుడు కోరుకోరు అని బాబా అంటున్నారు. ఓం శాంతి.